Welcome back to Swatantra Focus. ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి పాలనపై ఆంధ్రప్రదేశ్లోని అన్ని వర్గాలు తీవ్ర అసంతృప్తితో ఉన్నాయి. ముఖ్యంగా జగన్ సర్కార్ వస్తే ఆంధ్రప్రదేశ్ IT హబ్గా మారుతుందని యువత అందరూ భావించారు. అయితే యువత ఆశలను జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వమ్ము చేసింది. ఉద్యోగాల కల్పనకు ఎటువంటి చొరవ చూపలేదు. పైపెచ్చు పెట్టుబడులు పెట్టడానికి వచ్చిన కార్పొరేట్ కంపెనీలు కూడా జగన్ ప్రభుత్వ తీరు నచ్చక పెట్టే బేడా సర్దుకొని ఇతర రాష్ట్రాలకు వెళ్లిపోయాయి.
మరికొన్ని నెలల్లో జరగనున్న ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలు వైఎస్సార్ కాంగ్రెస్కు లిట్మస్ టెస్టుగా మారాయి. ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి పాలనలో సమాజంలోని అనేక వర్గాలు తీవ్ర అసంతృప్తికి గురయ్యాయి. వీరిలో యువత ఎక్కువగా ఉంది. విభజనకు ముందు హైదరాబాద్ను IT హబ్గా తీర్చిదిద్దారు తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు. ఆంధ్ర ప్రాంతం నుంచి భారీ సంఖ్యలో యువతీ యువకులు హైదరాబాద్ వెళ్లేవారు. అక్కడి IT సెక్టార్లో ఉద్యోగాలు చేసుకునేవారు. అలా చదువుకున్న యువతకు నిరుద్యోగం అనే సమస్యే ఉత్పన్నమయ్యేది కాదు. విభజన తరువాత ఆంధ్రప్రదేశ్ సామాజిక పరిస్థితులు మారిపోయాయి. జగన్మోహన్ రెడ్డి సర్కారు వస్తే తమకు ఉద్యోగాలు దొరుకుతాయని ఆంధ్రప్రదేశ్ యువత భావించింది. దీంతో రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి పార్టీకి యువత జై కొట్టింది. అయితే ఆంధ్రప్రదేశ్ యువత ఆనందం ఆవిరి కావడానికి ఎక్కువ రోజులు పట్టలేదు. ఆంధ్రప్రదేశ్ను ఉద్యోగాలకు హబ్గా తయారు చేయాల్సిన బాధ్యతను వైఎస్ జగన్మోహన్ రెడ్డి సర్కార్ మర్చిపోయింది. దీంతో ఉద్యోగాలు లేక ఆంధ్రప్రదేశ్ యువత రోడ్డున పడింది. మరోవైపు సంక్షేమాన్ని నమ్ముకున్న జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అభివృద్ధిని ఏమాత్రం పట్టించుకోలేదు. జగన్ సర్కార్ రాకముందు దేశంలోని ఇతర ప్రాంతాల నుంచి పెట్టుబడులు పెట్టడానికి ఆంధ్రప్రదేశ్కు అనేక కార్పొరేట్ కంపెనీలొచ్చాయి. అయితే ఈ కార్పొరేట్ కంపెనీలకు జగన్ సర్కార్ ఏమాత్రం సహకరించలేదన్న ఆరోపణలొచ్చాయి. దీంతో పెట్టిన పెట్టుబడులు చాలనుకుంటూ కార్పొరేట్ కంపెనీలు పెట్టేబేడా సర్దుకుని ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్లిపోయాయి. ఇదంతా జగన్మోహన్ రెడ్డి అనుభవ రాహిత్యానికి పరాకాష్ట అంటున్నారు నిపుణులు.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలనలో ఆంధ్రప్రదేశ్ అప్పుల కుప్పగా మారిందన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. విభజనకు ముందు ఆంధ్రప్రదేశ్ ఆర్థికంగా బలంగా ఉండేది. చంద్రబాబు నాయుడు హయాంలో ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిస్థితి బావుండేది. ఆదాయం వ్యయాలను బ్యాలెన్స్ చేస్తూ పాలించారు చంద్రబాబు నాయుడు. అయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత అధికారంలోకొచ్చిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఆదాయం వ్యయాలను పట్టించుకోలేదు. అవసరం ఉన్నా లేకపోయినా అందిన కాడికి అప్పులు తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి సర్కార్. ఈ అప్పులకు ఇప్పటికీ ఫుల్ స్టాప్ పడలేదు. ఇప్పటికీ వీలున్న ప్రతి చోట నుంచి అప్పులు తీసుకువస్తోంది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. అప్పుల విషయంలో ఆంధ్రప్రదేశ్ సర్కార్ను రిజర్వ్ బ్యాంక్ అనేకసార్లు సుతిమెత్తంగా చురకలు వేసింది. కొన్నిసార్లు ఘాటుగా మందలించింది. ఇలా ఎడాపెడా అప్పులు చేయడం సరైన పద్ధతి కాదంటున్నారు ఆర్థిక రంగ నిపుణులు. జగన్మోహన్ రెడ్డి సర్కారుకు అసలు ఆర్థిక క్రమశిక్షణ అనేదే లేకుండా పోయిందని మండిపడ్డారు. ఇవన్నీ ఇలా ఉంటే రాజకీయంగానూ జగన్మోహన్ రెడ్డికి ఎదురు దెబ్బలు తప్పడం లేదు. టికెట్లు రాని నాయకులంతా పెట్టెబేడా సర్దుకొని ఇతర పార్టీల్లోకి జంప్ అవుతున్నారు. మరికొంతమంది ఒకవైపు వైఎస్సార్ కాంగ్రెస్లో ఉంటూనే మరోవైపు తెలుగుదేశం, జనసేన పార్టీల అధినేతలతో టచ్లో ఉన్నారు. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ టికెట్ ఏమాత్రం అటూ ఇటూ అయినా ప్రతిపక్ష పార్టీల తరపున బరిలోకి దిగటానికి సన్నద్ధమవుతున్నారు. ఏమైనా ఈసారి అసెంబ్లీ ఎన్నికలు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఏమాత్రం నల్లేరు మీద నడక కాదు. సమాజంలోని అన్ని వర్గాల వ్యతిరేకతను వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఎదుర్కొంటోంది. ఒక మాటలో చెప్పాలంటే అసెంబ్లీ ఎన్నికలకు జగన్మోహన్ రెడ్డి చెమటోడ్చక తప్పదు అంటున్నారు రాజకీయ పరిశీలకులు.
మొత్తం మీద ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి పాలన అన్ని వర్గాల్లో అసంతృప్తి రగిలించింది. యువత, మహిళలు, కార్మికులు ఇలా ఒక్కొక్కటిగా అన్ని వర్గాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ కు దూరమయ్యాయి. ఇది వాటి ఫోకస్. రేపు మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి Swatantra TV.